చూడండి, అపోస్తలుల కార్యములు పదమూడవ అధ్యాయము నలభై ఐదవ వచనంలో కూడా అక్కడ గొప్ప మాట రాయబడి ఈ భూలోకములో ఉన్నారు. చాలా మంది వాక్యాన్ని అడ్డగిస్తా ఉన్నారు. వాడికి వాక్యం అంటే నచ్చదు. పదమూడవ అధ్యాయం నలభై ఐదవ వచనం, పదమూడు నలభై ఐదు, యూదుల జన సమూహములను చూచి మత్సరముతో నిండుకొని దూషించుచు పౌలు చెప్పిన వాటికి అడ్డము చెప్పిరి.
యూదుల జన సమూహమును చూచి మత్సరముతో నిండుకొని దూషించుచు పౌలు చెప్పిన వాటికి అడ్డము చెప్పిరి.
పౌలు గారు చక్కగా వాక్యాన్ని బోధిస్తా ఉన్నారు. ఆ విశ్రాంతి దినమున అందరూ వాక్యం వినడానికి అందరూ కూడొచ్చారట. చక్కగా వాక్యాన్ని బోధిస్తా ఉన్నాడు. నేను ఎలా మైక్లో వాక్యాన్ని బోధిస్తున్నాను అలా వాక్యాన్ని బోధిస్తా ఉన్నారు పౌలు గారు ఆనాటి కాలంలో. అయితే ఈ దుర్మార్గులలో కొందరున్నారు, యూదుల్లో కొందరు, శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు అంటే.